Hi friends, welcome to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి గురించి అయితే మనం వీడియోలో అయితే తెలుసుకుందాం. స్టాక్ అన్ని మండీలకి అయితే భారీగానే దిగుమతి అయింది ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా ఈరోజు వచ్చేసి పదహైదో తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. ఈ మదనపల్లి మార్కెట్ స్టాక్ వచ్చేసి జిఎస్టి మండి, భాగ్యలక్ష్మి మండి, అన్ని మండీలకి అయితేనే సరుకు అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. నైట్ అయితే సరుకు దిగుతుంది, తెల్లవారితే రేట్లు అయితే తెగుతాయి. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి ఐదు వందలు అయితే ఐదు వందల యాభై అట్లా పోయింది. ఈ తెల్లవారితే రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది మరొక వీడియో అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఈ ఈ రే దిగుమతి అయితే భారీగానే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మదనపల్లి టమాటా మార్కెట్ ధరల గురించి.